హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు నేను మీకు పొట్లకాయతో ఒక మంచి recipe చూపించబోతున్నాను. అదండి పొట్లకాయతో పచ్చడి. మనకు ఊరగాయ పచ్చళ్ళు ఎన్నున్నా రోటి పచ్చడి టేస్టే వేరు కదా. అది కూడా సీజనల్గా దొరికే కూరగాయలతో చేసుకునే రోటి పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈరోజు నేను మీకు పొట్లకాయతో పచ్చడి చేసి చూపిస్తాను. ఇది చాలా కమ్మగా ఉంటుందండి. రైస్లోకి కానీ టిఫిన్స్లోకి దేంట్లోకైనా తీసుకోవచ్చు. సో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక 10 నుంచి ఒక 15 పచ్చిమిరపకాయలు దాకా తీసుకున్నానండి. తీసుకొని ఫస్ట్ వీటిని ఆయిల్ వేసేసి వేయించుకోవాలి పచ్చిమిరపకాయల్ని. పచ్చిమిరపకాయలు కొంచెం వేగగానే మనము, అంటే ఫుల్గా వేగన అవసరం లేదు, కొంచెం వేగగానే దీంట్లోకి potlakaya వేసేసుకోవాలండి. మార్కెట్లో మనకి potlakaya దొరుకుతుంది కదా, దాన్ని మామూలుగా మన అంటే పొట్టి దొరుకుతాయి, పొడిగి దొరుకుతాయి, ఏ వెరైటీ అయినా పర్వాలేదు. మనము potlakaya తెచ్చేసేసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసి, అంటే పైన పొట్టు ఉంటుంది కంటే ఆ పొట్టు అంతా తీసేసేసి నీట్గా మధ్యలో గింజలు ఉన్నా కూడా అవన్నీ తీసేసి ముక్కలు సన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటిని నేను ఇక్కడ ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. దానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలండి. చూసారా, ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి. పైన పొట్టు అనేది మీరు పీలర్తో తీయని అవసరం లేదు, జస్ట్ చాక్తో ఇట్లా పైన ఇట్లా రబ్ చేసినట్టు అన్నా కూడా పైన పొర అంతా వచ్చేస్తుంది, నీట్గా ఉంటుందండి. పీలర్తో తీయాల్సిన అవసరమే లేదు. సో అలా కట్ చేసుకున్న పొట్లకాయని నేను ఇట్లా నూనెలో వేసేస్తున్నాను పచ్చిమిరపకాయలతో పాటు. వీటిని కూడా మనము వేయించుకోవాలండి. ఈ విధంగా మనము ఆయిల్లో కొంచెం ఒక 2 నిమిషాలు, అంటే మా potlakaya ముక్క అనేది మెత్తబడాలి, అంత మటుకు వేయించుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టేసేసి ఒక 2-3 నిమిషాలు ఉన్నామంటే మెత్తబడిపోద్ది. ఈ లోపు నేను ఈ పచ్చళ్ళలోకి చూసారు కదా, ఒక చిన్న నిమ్మకాయ అండి, దానికన్నా కూడా తక్కువ చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి మనము. పచ్చళ్ళలో చింతపండు కంపల్సరీగా వేయాలి. ఏ రోటి పచ్చడి అయినా సరే మనము చింతపండు వేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూశానండి. చూసారా, వేగినాయి కదా. మనకి potlakaya అనేది మెత్తబడాలి అంతే, అంత మటుకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర అండ్ చిన్నుల్లిపాయ అండి, ఇవి కూడా తీసుకొని మనకి ఆ మిశ్రమం చల్లారిన తర్వాత ఇవన్నీ తీసుకొని చింతపండుది కూడా వేసుకొని మనము మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి.
సో ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను అదే ప్యాన్లో ఆయిల్ వేసేసానండి. ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ తాలింపు గింజలు అంటే మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకండి. ఇవన్నీ వేసుకొని మనము తాలింపు అనేది దోరగా వేయించుకుంటే మంచి స్మెల్తో పచ్చడిలోకి తాలింపు అనేది ఆ పచ్చడికే టేస్ట్ని తెస్తుంది. సో ఈ విధంగా వేసుకొని మనము మాడిపోకూడదండి. మెయిన్ తాలింపు అనేది మాడితే కనుక దాని ఫ్లేవర్ అంతా చట్నీలోకి వచ్చి ఆ చట్నీ టేస్టే మారిపోతుంది. సో మనం తాలింపుని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని తాలింపులోకి వేసేయాలండి. కొంతమంది ఈ పచ్చడిని అంతా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని దాని మీద తాలింపు వేస్తారు. దానికన్నా కూడా ఈ విధంగా వేయటం వల్ల పచ్చడి అనేది ఆ తాలింపు వేడికి ఒక 2 నిమిషాలు వేగుతుందండి. దీనివల్ల మనకి పచ్చడి అనేది నిల్వ కూడా ఉంటుంది. సో నేనైతే ఇట్లానే వేస్తాను. ఆ వేడి గిన్నెలో మనం ఇట్లా వేసేసి పచ్చడి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపు అంతా పచ్చడిలో కలిసేటట్టు కలిపేసేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసేసుకుంటే మన potlakaya pachadi రెడీ అండి. మీరు రైస్లోకి అయితే కనుక కొంచెం కారంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. అదే టిఫిన్స్లోకి తీసుకుంటే లైట్గా వేసుకోండి కారం అనేది. మనం దేంట్లోకి తింటున్నామనే దాన్ని బట్టి కారంని అడ్జస్ట్ చేసుకోండి. చూసారా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. చాలా బాగుంటుందండి potlakaya pachadi అనేది. అంటే కారం తక్కువగా ఉన్నప్పుడు చాలా కమ్మగా ఉంటుంది మనకి. రైస్లో కనుక కొంచెం కారంగా చేసుకుంటే టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇది చపాతీలో, పూరీలో కూడా తినచ్చు, దోశల్లో కూడా తినచ్చు, మనం ఎట్లయినా తినచ్చండి ఈ పచ్చడి అనేది. ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కాబట్టి పొట్లకాయని మీరు కూడా తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.